Hi friends, welcome back to our channel. So నేను కొన్ని కొన్ని కూరగాయ మొక్కలు పెట్టాను అనమాట, అవి మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇవ్వండి, మొన్నటిదాకా ఫుల్ వర్షాలు పడ్డాయి కదా, అప్పుడు బెండ విత్తనాలు వేసాను. అయితే ఇక్కడ కొంచెం వాటర్ నిలబడ్డాయి అన్నమాట. ఆ వాటర్ నిలబడడం వల్ల కొన్ని మొలిచాయి, కొన్ని మొలవలేదు. అండ్ ఇక్కడ ఇది తెల్ల కాకర, ఇవి తెల్ల కాకర అనమాట. సో వీటికి ఇవి తీగలు వచ్చేసరికి వీటికి పందిరి వేయాలి. అండ్ ఈ బీన్స్ వేసాను, వరుసగా వరుసగా వేసాను అనమాట బీన్స్. అండ్ ఇవి ఏమో వాటంతట అవే మొలిచాయి, ఇవి వాటంతట అవే పడి మొలిచాయి అనమాట సొర. సో వీటిని కూడా తీసి ఎటు సైడ్ అయినా పెట్టాలి. అండ్ ఇవి వంగ మొక్కలు వేసాను తెచ్చి. ఈ మూడు రకాల వంగ ఏవి ఏవో మొత్తం కలిసిపోయాయి, అలానే కలిపేసి పెట్టేశాను అనమాట. అండ్ ఇక్కడ మిర్చి వేశాను, ఇదిగోండి ఇక్కడేమో మిర్చి వేశాను, ఇదిగోండి ఇది మిర్చి వేశాను. అండ్ ఇక్కడేమో నిన్ననే బీర మళ్ళీ వేశాను, ఇక్కడ బీర వేసాను అనమాట, గుర్తు కోసం అనేసి కర్రలు వేశాను, మర్చిపోతాను అనేసి. అండ్ ఈ వరుస మొత్తం బీర వేశాను. ఇవి తీగలు పాకుతున్నాయి అందుకనేసి ఇవి వేసాను అనమాట. అండ్ ఇవి కాపు స్టార్ట్ అవుతాయి, ఇవి ఏమో అప్పుడు వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ బీరున్నాయా, ఈ కాపు అయిపోయే లోపు ఇవి కాపు స్టార్ట్ అవుతాయి అన్నమాట. అండ్ ఇక్కడ వాటంతట వెప్పడి మొలిచిన చిక్కుడు. అండ్ ఇటు కూడా వేశాను, ఇక్కడ కూడా సొర మొలిచినట్టున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒక కాకర అయితే మొలిచింది. ఇదిగోండి ఆల్మోస్ట్ ఇది కూడా అంతే, దాని అంతట అదే మొలిచింది. ఆల్మోస్ట్ వాటంతట అవి పడి మొలిచినవే ఎక్కువ ఉన్నాయన్నమాట, సొర కానీ చిక్కుడు కానీ. ఇదిగోండి ఇటు రండి, ఇదిగోండి పాకుతున్నాయి. దీనికి అమ్మ పందిరి వేయమన్నది, ఇక వేయలేదు. ఇవాళ లేజీ లేజీ ఉండేసరికి అలానే పడుకున్నాను అనమాట. ఇదిగోండి మంచిగా పాకుతున్నాయి, రేపు వేస్తాను పందిరి. సో ఇక్కడ కూడా ఒకటి మునగ మొలిచింది దానంతట అదే. అండ్ ఇక్కడ కూడా ఒక కాకర ఉంది, దీనికి కూడా రేపు పందిరి వేస్తా. ఇదిగోండి ఇగో ఇక్కడ ఒక కాకర చిక్కుడు.
అండ్ ఇటు ఇదిగోండి ఇవన్నీ చుక్కుడు. ఇటు మొక్కజొన్నలు అయితే వేస్తాను. ఇదిగోండి ఈ కాకర, ఇవి నేను వేసినవి. ఇది పడి మొలిచింది. వంగ దీంతో అటు సైడ్ వేయాలి. జాడు మరి తడికి ఎవరు తీసారు ఏమో. సో టైం అయింది కదా, అందుకనేసి తిరుగుతున్నాయి అన్నమాట నీళ్ళ కోసం. ఇదంతా తీయాలి కదా, తీయలేదు, ఇప్పుడు తీసుకుంటూ వాటికి వాటర్ పెట్టాలి. అండ్ అటు కూడా వేసాను సొర, ఇటు బీన్స్ బీర అవన్నీ వేసాను ఇటు కూడా. ఇక అవి ప్రజెంట్గా అయితే అవి ప్రజెంట్గా ఇవి వేసాను. ఎప్పుడైనా బయటికి వెళ్తే కాకర అండ్ గోరుచిక్కుడు, బెండ ఇవి విత్తనాలు తీసుకుని రావాలన్నమాట. అవి అస్సలు లేవు. సో కొంచెము ఆఫ్టర్నూను చిన్న జల్లులాగా పడ్డది, మళ్ళీ మబ్బు పడుతుంది, వర్షం వస్తుందో రాదో తెలియదు అన్నమాట. సో ఇక టైం కూడా అవుతుంది, ఇక వాటర్ అయితే పెట్టేస్తాను ఇదంతా తీసేస్తూ, ఓకేనా? సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.